Lakkoju Kumari vlogs మీ ముందరకు వచ్చేసింది. ఓకే, నా వీడియోలు గట్ట చక్కగా చూస్తున్నారు. అలాగే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చాలామంది చక్కగా చూస్తున్నారండి, నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరూ అలా చూస్తాం వల్ల. నాకు చూస్తమే కావాలి. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఏమండి, ఇప్పుడు నేను శివుడి గురించి చెప్తున్నాను కదా, పునుగు పిల్లి గురించి శివుడు పార్వతీదేవికి తెలియపరుస్తా అన్నాడు కదా, ఆ విషయం గురించి నేను మీకు చెప్తున్నాను, మీరు కూడా తెలుసుకోండి. ఓకే, నాకు తెలుసున్నాయి అమ్మమ్మ ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను, అది విషయం తెలుసుకోండి మీరు కూడా. ఎందుకంటే మహాశివరాత్రి వస్తుంది కదా, మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది పిల్లలకి. ఓకే అండి, చెప్పు చెప్తాను. అయితే పార్వతీ దేవుని శివుడు, పార్వతి నువ్వు అడిగావు కదా, దా కూర్చో అనేసి ఆవిడని కూర్చోబెట్టి, ఏమీ లేదు, ఇది పునుగు వాసనే, పునుగు పిల్లి వాసనే, ఇది వెదజల్లుతుంది సువాసన. పునుగు పిల్లి అంటే అది మంచి సువాసన వెదజల్లుద్దండి. అది ఆయన ఆ పునుగు పిల్లి అది దాని నుంచి వచ్చే ఇది ఆయిల్ అసలు అది ఎన్నెన్నో భగవంతుడికి అభిషేకాలు చేస్తారండి. అంత మంచి గొప్పది పునుగు పిల్లి ఆయిల్ అంటే. అది సుగంధ ద్రవ్యాలతో మంచి సువాసన వచ్చేస్తుంది. అది తినేది కూడా, పునుగు పిల్లి తినేది కూడా మీకు చెప్తాను, ఏమేమి తింటదో ఏంటో అవి కూడా మీకు చెప్తాను నేను. అండి ఆ పునుగు పిల్లి అప్పుడు పార్ పార్వతికి చెప్పారనమాట, పార్వతి పునుగు పిల్లి ఇది సువాసనే ఇది, అది అడిగావు కదా దాని గురించి. ఇప్పుడు పునుగు పిల్లి వెంట ఋషులు భార్యలు వెంట పడుతున్నారంట, పునుగు పిల్లి వెంట పడుతున్నారంట ఋషులు భార్యలు. అందు గురించి నేను ఈ ఋషులు నా దగ్గరకు వచ్చి, స్వామి నా భార్యల్ని ఇలాగా రక్షించు, పునుగు పిల్లులు వెనకమాల వెళుతున్నారు వీళ్ళు, నా భార్యల్ని రక్షించండి, ఇలాగా మీరు పూనుకోవాలి, మీరు చెయ్యాలండి స్వామి, ఏమి చేస్తారో ఏంటో నా భార్యల్ని అనేసి వేడుకున్నారంట ఋషులు. వాళ్ళ భార్యలు పునుగు మంచి సువాసన వస్తుంది కదా, ఋషుల భార్యలు అనమాట, ఋషుల భార్యలు మంచి సువాసన వస్తుంది కదా, దాని మూలంగా ఆ పునుగు పిల్లి వెంట పడ పడేవారంట. అది ఏంటి ఇలాగా అనేసి ఈ ఋషులు ఆలోచించుకొని స్వామికి ఏమి చేయలేక స్వామి దగ్గరికి వచ్చి, స్వామి ఇది సంగతి, ఎందుకంటే మరి ఆ పునుగు పిల్లి వల్ల మనం ఎంతో పెద్ద తిరుపతి ఉందనుకోండి, ఆయన కూడా వెంకన్న బాబు కూడా తైలంతో మంచి అభిషేకాలు చేస్తారు, మంచి సువాసన వెదజల్లుద్ది అనమాట ఆ పునుగు వాసన ఏముంది. ఇక అందు గురించి ఈయన ఋషులు ఈయనతో చెప్పారు అన్ని వివరించి, ఇలాగ ఇలాగ సంగతి స్వామి, నా భార్యలు పునుగు వెంట వెళ్ళిపోతున్నాయి అనేసి.
అయితే ఓహో ఇదా సంగతి, దాని గురించి నేను చూసుకుంటానులే, అయితే మీరేమి ఇదవ్వద్దు, నేను అన్నీ చూసుకుంటానులే ఆ పునుగు వెళ్ళ అనేసి ఈ స్వామి వాళ్ళకి ఋషులకి ధైర్యం చెప్పారనమాట. చెప్తే దాని గురించి కూడా మీకు వివరించి నేను చెప్తాను. ఓకే, అది ఆ పునుగు పిల్లి గురించి మళ్ళీ మీకు వివరించి నేను చెప్తాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.